గారి పైన ఈరోజు దాడి జరగడం చాలా దురదృష్టకరం. ముఖ్యంగా మనం కూడా గవర్నమెంట్ నుంచి ప్రొటెక్ట్ చేయాలని సీఎం గారిని కూడా కోరుతున్నాం. ఎందుకంటే ప్రొటెక్షన్ ఇవ్వాలి. చాలా సీనియర్ మోస్ట్, మా గుడికి కీలకమైన వ్యక్తి కాబట్టి ఆయనకి సంస్కృతి సంప్రదాయాల పైన చాలా అవగాహన ఉంది. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి అంటే ఆయనకి ఆరాధ్య దైవం. మాకు కూడా ఎన్నోసార్లు ఇక్కడ చిలుకూరు వచ్చినప్పుడు అందరు భక్తులకు కూడా అన్ని ఇట్లుండాలి, అట్లుండాలి, సమాజం నిర్మాణం కోసం, సమాజ అభివృద్ధి కోసం మనం అందరం కృషి చేయాలి అని ఇలాంటి వాక్యాలు చెప్తుండేవాడు. ఎప్పుడు సమాజం గురించి, దేవుడి కోసం కోరుకోవడం నిజంగా ఎన్ని లక్షలు ఇచ్చినా, ఎన్ని కోట్లు ఇచ్చినా అది చెప్పరానిది. అలాంటిది దేవుడు లాంటి శర్మ గారి పైన ఇట్లా దాడి జరగడం నిజంగా చాలా దురదృష్టకరం. మేమందరం అండగా ఉంటాము, ఆయనకి సపోర్టివ్ ఉంటాము. గవర్నమెంట్ ద్వారా కూడా ప్రొటెక్షన్ ఇవ్వాలని, ఫోర్స్ పెట్టాలని కోరుతాం. ఆయనకి కూడా సెక్యూరిటీ ఇవ్వాలి, ఆయన సెక్యూర్ ఉండాలి.